Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేము ఇల్లు మారినామని చెప్పినా కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే గన్నేరు చెట్టు అయితే బాగా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. పూలు చూడండి ఫ్రెండ్స్, చెట్టు నిండా ఉన్నాయి. ఇక నేనైతే ఈరోజు అంగడికి వెళ్ళిన ఫ్రెండ్స్. అంగడికి వెళ్ళి పండక్కని బగారా దినుసులు, కొన్ని కూరగాయలు, చింతపండు, ధనియాలు అన్నీ తెచ్చుకున్న. ఆంధ్ర తీసుకుపోదామని ఇక్కడ మిక్సీ పట్టుకొని తీసుకెళ్తా. తర్వాత మినపప్పు బాగున్నాయి, నేను ఊరికి వచ్చేసరికి ఖరాబ్ అవుతాయని నానబెట్టి వడలు అయితే చేసిన ఫ్రెండ్స్. కిలోన్నర ఉంటాయి. అన్నీ వేసి కడిగి మిక్సీ పట్టి వడలు వేసిన. నేనైతే ఇలా చేసుకుంటా. ఇలా మిక్సీ పెట్టిన మెత్తగా పట్టకుండా కచ్చా పచ్చగా పట్టుకొని కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని నేను ఇలా వాటర్లో ముంచుకొని చేతికి కొంచెం వాటర్ అంటుకొని చేత్తోనే వేసుకుంటా. అన్ని వడలు కూడా అట్నే వేసుకున్నా. అరిటాకు ఉంటే అరిటాకు మీద చేసేస్తే మంచిగా ఉంటాయి, కానీ కవర్ మీద చేసేయడం నాకు ఇష్టం ఉండదు, అందుకని చేత్తోనే వేసిన. బాగా సేపు పట్టింది.
నా వీడియోస్ కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.
నేనైతే గారెలు చేస్తుంటే ఇక మా పాప అయితే ఆలుగడ్డ కూర అన్నం వండింది. ఇక ఆలుగడ్డలు అయితే ఉడుకుతున్నాయి. ఆలుగడ్డలు ఉడికిన తర్వాత గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. చెక్క లవంగ, బిర్యానీ ఆకు వేసుకున్నది. మా పాప కొంచెం లేటుగా చేస్తుంది నీట్గా. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత నేనైతే వడలు అయితే సగం అయినాయి, ఇంకా సగం చేసేటివి ఉన్నాయి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెం వేసుకొని, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి.
తర్వాత టమాటాలు వేసుకొని టమాటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత పచ్చి బఠానీ వేసుకోవాలి. ఒక క్లిప్ మిస్ అయింది, మా పాప తీయలేదు. బఠానీ కూడా కొంచెం ఉడికిన తర్వాత కొంచెం కారం వేసుకొని మగ్గించుకోవాలి. మా పాప అయితే కొబ్బరి దంచి అప్పటికప్పుడు కొబ్బరిను ఎల్లిపాయ దంచి వేస్తుంది. నాకెందుకు కూరల్లో కొబ్బరి వేయడం ఇష్టం ఉండదు. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని అడుగు అంటుతుందని కొన్ని వాటర్ వేసుకున్నది. తర్వాత ఆలుగడ్డలు కూడా వేసుకొని ఉడికించిన ఆలుగడ్డలు వేసుకొని ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఆలుగడ్డ కుర్మా రెడీ అయినట్టే. అన్నంలోకి ఆలుగడ్డ కుర్మా చేసింది. వడల్లోకి అయితే ఉల్లిగడ్డ కారం అయితే మిక్సీ పట్టింది. ఇదిగోండి ఫ్రెండ్స్, వడలు అయితే అయినాయి. ఆలుగడ్డ కుర్మా
ఓకే, ఉల్లిగడ్డ కారం, రైస్, జ్యూస్, పైనాపిల్ జ్యూస్.